Hello, welcome to my channel. ఏంటి స్టార్టింగ్లోనే చికెన్ చూపించేస్తానా అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు ఇన్ని రోజులు నా ఛానల్ని చూసినారు, ఎన్నో కష్టమైన రెసిపీస్ని చూసినారు, బట్ ఇంత ఈజీ రెసిపీని ఈరోజు చూపించేస్తానా. ఈ రెసిపీ పేరు పోరంబోకు చికెన్. ఎస్, బ్యాచిలర్స్, వంటరాని వాళ్ళు, ఆంటీలు, అవ్వలు, తాతలు, అక్కలు, పిన్నులు ఎవరైనా చేసేయచ్చు అనమాట. ఈ రెసిపీ ఏం లేదు, మంచిగా ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ తీసుకోండి, స్కిన్తోనే తెచ్చుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. దాంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం మసాలా పొడి, కొంచెం కారం, కొంచెం పసుపు, అట్లనే 2 పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. అలాగే పచ్చి ఎర్రగడ్డలు కొన్ని వేసేసుకోండి తరుక్కొని, నిలువుగా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నా పర్వాలేదు, అదే అన్నమాట ట్విస్టు. ఇంక ఇప్పుడు దీన్ని బాగా కలపాలన్నమాట. ఇన్ఫ్యాక్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలా, ఆయిల్ బదులు మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆయిల్ నెయ్యి రెండే వేసుకుంటా. నెయ్యి లాస్ట్లో వేసుకుంటా, ఆయిల్ ఇప్పుడు వేసుకుంటా. అలాగే ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఫ్రెష్ కొత్తిమీర, కొత్తిమీర కాదు కరివేపాకు, ఫ్రెష్ పుదీనా కూడా వేసుకోండి. ఒకవేళ కొత్తిమీర ఉన్నా కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మద్దన చేయండి. చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టాలన్నమాట, ఎందుకంటే అది మంచి స్మెల్ రాకోకుండా, అంటే చికెన్ అంటేనే కొంచెం బ్యాడ్ స్మెల్ కదా, సో స్మెల్ రాకోకుండా ఉంటుంది. ఇంకా చూడండి, నేను లివర్ కూడా వేసేసుకున్నా ఇందులోకి. బాగా మద్దనం చేయాలి, బాగా మ్యారినేట్ చేయాలన్నమాట. మనం ఎంత బాగా కలిపితే దాని టేస్ట్ అనేది అంత ఎన్హాన్స్ అవుతుంది. ఇంత సింపుల్ రెసిపీ మీరు అసలు చూసుండనే చూసిండరు, అంత బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక టమోటా, 2 టమోటాలు, మీకు నచ్చినన్ని టమోటాలు వేసుకోండి. అలా అని ఎక్కువ వేసుకోవద్దండి, మరి అది టమోటా కర్రీ అయిపోతుంది. సో నేనైతే 1 టమాటో వేసుకున్నా, కొంచెం పెద్దది, మీడియం సైజ్ ఉంది. ఆ తర్వాత ఒక నిమ్మకాయ అయితే పిండుకున్నా అనమాట. ఇప్పుడు ఇంకా మళ్ళీ మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ మ్యారినేషన్ చేయాలా. ఇప్పుడు చేసేసి ఒక 15 నిమిషాలు అట్లే పెట్టుకోవాలా. టైం ఉందంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా మ్యారినేట్ చేసి పెట్టేసుకోండి. పోరంబోకు చికెన్ అద్దరిపోతుంది అనమాట. ఒక్కసారి టేస్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కలిపినటివే అనమాట, మళ్ళీ మళ్ళీ మనం సపరేట్గా కలిపేది ఏమి ఉండదు. ఇప్పుడు కలిపేసి పొయ్యి మీద పెట్టేసినామంటే లాస్ట్లో ఒకటి ఒక చిన్న స్పెషల్ మసాలా ఉంటుంది, అదే సీక్రెట్ అనమాట. దానివల్లే మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. మీరు ఎట్లయినా తినొచ్చు ఒక్కసారి చేసుకున్నారంటే. అది చూడండి, ఇంకా నేనైతే ఒక 15 మినిట్స్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసినాను. అర్జెంటుగా తినేయాలా అని ఇంకా ప్యాన్ పెట్టేసిన, ఆయిల్ వేయలేదు, ఏమేమి వేయలేదు. మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, దాన్ని పెట్టేసి బాగా దాన్ని ఏమంటారు ప్యాన్లో పట్టేలాగా చేసేసి, అంటే దాన్ని బాగా సెటిల్ డౌన్ చేసేసి దానిపైన ఇంకొక మూత మూసేసినారంటే అయిపోతుంది అనమాట. అట్లాగే ఒక 20 మినిట్స్ ఉన్నామంటే ఆల్మోస్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే చికెన్లో వాటర్ అంతా వచ్చేసేసి మంచిగా అది కలర్ చేంజ్ అయ్యి బాగా వేగుతుంది. చూస్తున్నారు కదా అసలు ఎంత టెంప్టింగ్ ఉంటుందో.
లిటరలీ నా రెసిపీ అని కాదు కానీ ఒక్కసారి ఇట్లా చేసుకొని తినండి చికెన్ని, ఇంకెప్పుడు ఇట్లనే చేసుకుంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఆహాహాహాహా, అసలు మనం ఒక్క చుక్క వాటర్ వేయలేదు, ఏమీ లేదు. ఆ చికెన్లో వాటరే ఊరి అందులో తర్వాత మనం వేసిన ఎర్రగడ్డలు, టమాటాలు, పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు ఇదంతా తగులి అసలు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. దీంట్లో ఒక సీక్రెట్ రెసిపీ అనమాట. కొంచెం చికెన్ మసాలా, కొన్ని కాజులు, ఒక కొంచెం కొబ్బరి అనమాట, ఎండు కొబ్బరి. దాన్ని కొంచెం మిక్సీ పట్టుకొని వచ్చేసేసి మళ్ళీ తర్వాత దీంట్లో జస్ట్ ఒక 5 మినిట్స్ ముందు వేయాలన్నమాట. అంతే, రెసిపీ అదిరిపోతుంది. చికెన్ ఉడికిన తర్వాత దించుకొని తిన్నారంటే మీరు నా పేరు చెప్పుకుంటారు ఈరోజు, అంత బాగుంటుంది అనమాట. ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి పోయి చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఇంకా కొంచెం రైస్లో చేసుకోవాలి ఈ కర్రీని అంటే మనకు నచ్చినట్టు వాటర్ యాడ్ చేసుకోవద్దు, లేదు వద్దు ఇట్లే తినాలంటే తినేయచ్చు అనమాట. ఇది పోరంబోకు చికెన్. వీడియో నచ్చింది అనుకున్నా. Thank you so much. Bye.